హలో పీపుల్, మేము మా ఫ్యామిలీతోని బర్గర్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. నేను, మా అత్తమ్మ, మలాలు. సో గెలిచిన వాళ్ళకి టూ హండ్రెడ్, ఓడిపోయిన వాళ్ళు ఈ మిర్చి తినాలి. ఓకేనా?
అది మొత్తం సరిపోతుందే. అబ్బో, ఇది చాలా కష్టంగా ఉంది కానీ.
మీకు ఎట్లా నచ్చితే అట్లా తినండి. ఫస్ట్ టైం తింటారు బర్గర్.
కప్ప నోరు తెరిచింది తెలుస్తున్నారు ఇప్పుడు పెద్దగా.
ఫుల్ పెట్టి ఇంట్లో
బయటకు వచ్చేస్తుంది ఇక్కడ.
అవునే, అది మొత్తం బయటకు వచ్చేస్తుంది నాకు.
నీకు తినడానికి వస్తలేదు బర్గర్.
ఉమ్. నేను ఎప్పుడు తినలేను ఎక్కువ మట్టుకు. అమ్మో, బర్గర్ తినడం ఎంత కష్టమా, చాలా కష్టంగా ఉంది. ఎవరు తింటారో తెలియదు ఇక. ఇంత పెద్దగా ఉంది ఏంటి ఇది?
ఎంత కొరికినా అంతే మళ్ళబడుతుంది ఏమో.
ఉమ్. నాకు అది ఉత్త బ్రెడ్ తిన్నట్టే అనిపిస్తుంది.
అది మలాస అయింది, బన్న అయిపోయింది.
ఛీ, బర్గర్ తినడం రాకపోవడం ఏందే చెప్తాను.
ఈ బర్గర్ కష్టాలు ఏందో మాకైతే అర్థమైతలే. నేను మా అత్తమ్మ అయితే ఆగమాగం అవుతున్నాం అనమాట బర్గర్ తినడానికి. ఎప్పుడు తినలే మా ఫ్యామిలీ అని చెప్పేసి ఫస్ట్ టైం టేస్ట్ చేసినట్టు ఉంటుంది, అట్లనే ఛాలెంజ్ అవుతుంది అని చెప్పి నేను తీసుకొచ్చిన. నాకు కూడా తినడానికి రాలే, మా అత్తమ్మ కూడా తినడానికి రాలే. మా అత్తమ్మ అయితే సగం కన్నా ఎక్కువ పక్కకు పెట్టేసింది. అబ్బో నేను నన్ను ఓడిపోయినా వద్దు, నేను మిరపకాయ కొరకమంటే కొరుకుతా కానీ నేను తిన బర్గర్ అని చెప్పేసి పక్కకు పెట్టేసింది. కావాలంటే ఉత్త బన్ను బన్ను తింటా, లోపల ఉన్నదంతా తీసి పెడతా అని చెప్పింది. సో అట్లా ఉండదు అని చెప్తే సరే అని పక్కకు అయిపోయింది అనమాట ఆమె. ఇంకా నేనేమో కొంచెం పక్కకు పెట్టేసిన, నేను చూపేయలేను కానీ నాకు కూడా రాలేదు. నేను కూడా ఫస్ట్ టైమే తినడం, నాకు కూడా అసలు తినడానికి రాలేదు. కొందరిని చూస్తుంటే చాలా ఈజీగా తినేస్తుంటారు బర్గర్, అట్లా ఎట్లా తింటారో అర్థం కాలేదు. మేమైతే ఈ బర్గర్ తినడానికి అసలు ఎన్ని నానా తంటాలు పడ్డట్లు అయింది.
సో పీపుల్, మేమైతే ఫస్ట్ టైం బర్గర్ తినడం కాబట్టి నాకు మా అత్తమ్మకి తినడానికి రాలేదు. సో అందుకని నేను కొంచెం వదిలేసిన, తినడానికి రాలేదు. మా అత్తమ్మ కూడా కొంచెం వదిలేసింది. సో మా లాల్ అయితే పర్ఫెక్ట్ గా తిన్నాడు అనమాట మొత్తం, అందుకనే ఆయన విన్నర్. సో మేమిద్దరం ఓడిపోయినాం. ఇప్పుడు మా అత్తమ్మ మిరపకాయ కొరుకుతుంది, నేను వచ్చేసి ఐదు సిట్అప్స్ చేస్తా. ఓకేనా? ఇగో అక్కువ చేసి కొరకత్తమ్మ.
అంతేనా?
కారం ఉంటుంది. ఎక్స్ప్రెషన్స్ లేవేంటి వాళ్ళు?
ఏమో కారం అయితే లే.
అయితే దాంట్లోకి మంటుంది.
చాలే చాలే, నేను సిట్టప్స్ చేస్తానే.
మళ్ళీ
అమ్మో కష్టం.
మీ అమ్మ కూడా చూపి.
రెండు మూడు నాలుగు ఐదు.
ఐదు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.